హాయ్ అండి, నమస్తే అందరికి. ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చాను నేనైతేని. కొత్త మైక్ ఒకటి తీసుకున్నాను. దీన్ని సెట్ చేయడానికి నాకు ఒక గంట అయితే పట్టింది. ఈ లోపల మొత్తం తడిచిపోయాను. ఈ బట్టలు తీసుకెళ్ళి లోపల నుంచి బయటికి తీసుకొచ్చేటప్పుడు సరిపోయింది. మొత్తానికి ఈ రోజు ఏంటంటే నేను కుట్టిన డ్రెస్సుల్లో చాలా మట్టుకి ఈ రోజు వచ్చేసి నేను ఏవైతే బట్టలు కుట్టానో అవి మీకు చూపిద్దాం అనేసి ఒక వీడియో తీద్దాం అని ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, కానీ కుదరలేదు. మాకు ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటది, దానివల్ల వాయిస్ ఇవ్వడానికి కానీ వీడియో తీయడానికి కానీ కొంచెం కుదరలేదన్నమాట. బైకులు అలా ఆటోలు అలా వెళ్తూనే ఉంటాయి, మనుషులు ఇంకా పిల్లలు అలా ఆడుతూనే ఉంటారు. అసలు వీడియో తీసినప్పుడు అయితే మాట్లాడతాను నాకు కుదరట్లేదు. కానీ ఇలాంటి బట్టలు చూపించేటప్పుడు ఏంటంటే వీడియోతో మాట్లాడితేనే దానికి ఒక క్లారిటీ ఉంటది. దానివల్లే నేను వీడియో అయితే చేయలేకపోయానండి. అందులోకి ఎందుకు వీడియో చేయలేదంటే నెల రోజుల నుంచి నాకు ఇంట్లో చుట్టాలు, పిల్లలు, స్కూల్ కొంచెం ఇబ్బందిగా ఉండి నెల రోజుల నుంచి అయితే వీడియో తీయలేకపోయానండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వచ్చేసి ఒక ఈ టాప్ ఏంటి రెగ్యులర్ గా ఉందని అనుకుంటున్నారా? అయితే ఇది నేను వర్క్ చేయించానండి. ఆల్రెడీ చాలా రఫ్ అండ్ టఫ్ గా వాడేసాను. ఇదైతే మగ్గం వర్క్ చేయించానండి. ఇది నేను జార్జెట్ క్లాత్ తీసుకున్నాను. ఇది ఈ ఇయర్ కుట్టింది అయితే కాదు, లాస్ట్ ఇయర్ కుట్టిన బట్టలు ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ లో కుట్టిన బట్టలేనండి. అప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి జ్యోతి అని మా ఫ్రెండ్ చేసిందండి. ఇది అక్క ఏమన్నా ఉంటే ఇవి, నేను మగ్గం వర్క్ నేర్చుకుంటున్నాను కదా కొత్తగా అనేసి అంటే ఇచ్చాను. చక్క చేసింది. డ్రెస్ అయితే చాలా బాగుంటది. ఇది ఇప్పుడు రెగ్యులర్ గా వేసుకున్నది చూపించాలని కాదు, తను వర్క్ చేసింది కదా, వర్క్ చూపిద్దాం అనేసి అయితే ఈ ఫ్రాక్ తీసుకొచ్చానండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ సారీ తీసుకున్నానండి 300 పెట్టి. ఇదేంటంటే ఫస్ట్ ఇలా ఒక లేయర్ వేసి నేను డబుల్ లేయర్ కింద కుర్చీలు అయితే పెట్టాను. కుర్చీలు పెట్టి ఇది నేను ఆన్లైన్ లో can can book చేశానండి. Can can book చేసి ఇది నేను కాటన్ లైనింగ్ అయితే వేసాను. డబుల్ అన్నమాట ఇది. దీని మీదకి వచ్చేసి వర్క్ బ్లౌజ్. ఇదేంటి ఇలా చేశారంటే వర్క్ చేయించానండి. ఇది వర్క్ చేయించాను కానీ సరిగ్గా చేయలేదు, అస్సలు బాగా చేయలేదు. ఈ వర్క్ నాకు 1000 తీసుకున్నాడు. ఈ నడుం దగ్గర కూడా వస్తుందని చెప్పాడు కానీ నాకైతే ఇవ్వలేదు. వర్క్ దగ్గర నడుం దగ్గర కూడా వర్క్ ఇవ్వలేదు.
వచ్చేసి ఇది మిర్రర్ వర్క్ చేయించానండి. చెప్పాను కదా, అస్సలు బాగా చేయలేదు నాకు ఈ వర్క్. ఎక్కడికక్కడే మిర్రర్స్ బయటకు వచ్చేలా చేశారు. స్టిచ్చింగ్ సరిగ్గా చెయ్యకపోతే ఎలా అడుగుతారో, అలాగే మగ్గం వర్క్ చేయకపోతే గనక ఏమీ చేయలేకపోతున్నామండి. ఎందుకంటే చూడండి అంటించేశారు, ఊడొచ్చేసినాయండి. మేము మళ్ళీ అంటించుకున్నాం ఈ అద్దాలు. 1000 తీసుకొని అంత పని చేస్తాడు. కింద రావాలి, కింద కూడా రాలేదు. నేనైతే పైపింగ్ వేసుకున్నాను. ఈ విషయంలో అయితే చాలా మోసం చేస్తాడండి. పెళ్ళి ఒకటి అవతల, మాకేమో టైం లేదు కుట్టడానికి. మళ్ళీ కుట్టేస్తాను, నేను స్టిచ్చింగ్ చేసేస్తానని చెప్పాడండి అతను. ఏమీ చేయలేదు. నా వర్కులు నాకే దగ్గర దగ్గర 17,000 ఎంత అయిందండి మొత్తం. మేము పెళ్లి బ్లౌజులు ఇచ్చి 17,000 అయింది. కానీ ఈ రెండు అయితే పిల్లలు అయితే పాడు చేస్తాడు. బ్లౌజులు అయితే బాగానే చేస్తాడు, కానీ బ్లౌజ్ ఇయ్యే పాడు చేస్తాడు. అయితే జిప్ వేసి కుట్టానండి ఇది చిన్న పాపకి. పెద్ద పాపకి వచ్చేసి ఇది మధ్య కొంచెం లాంగ్ లెంత్ తగ్గిందనేసి ఇప్పేసానండి. ఈ క్లాత్ ఉంది పాతి క్లాత్ వేసేసి దీనికి అటాచ్ చేద్దాం అనేసి అయితే దీన్ని నేను ఇప్పాను అనమాట. కానీ వేయలేదు. దీనికి కూడా మిర్రర్స్ అయితే బయటకు వచ్చేసి ఇలాగే పెట్టాడు అతను. అసలు ఊడైపోతున్నాయండి, అసలు బాగాలేదు, చాలా ఊడిపోతున్నాయి. ఏది తీసినా సరే నేను రెండేసి రెండేసి తీస్తానండి. ఇద్దరికి ఒకలాగే తీసుకుంటాను, మ్యాక్సిమం ఇద్దరికి ఒకలాగే కొంటాను అన్నమాట. చూసారా, ఈ కలరు చాలా రేర్ కలర్ అన్నమాట. ఇది అప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్ ఇదైతేని. దీనికి కూడా నేను 2 లేయర్స్ వేసాను స్టిచ్చింగ్ లోని. దీనికి కూడా can can online లో can can తీసుకున్నాను అన్నాను కదా. అలాగే లైనింగ్ అయితే నార్మల్ వేసాను, కాటన్ లైనింగ్. ఇలా రెండు డ్రెస్సులకి నాకు 1500 1500 3000 అయిందండి. అదే బయట కొంటే అప్పుడు ట్రెండింగ్ లో బయట కొంటే గనక ఒక్కొక్క డ్రెస్ 3000 అయితే నాకు ఈజీగా పడను. నేను స్టిచ్ చేసుకోవడం వల్ల నేను వర్క్ ఒక్కటే ఎక్కువ కాస్ట్ పెట్టాను, కానీ నేను స్టిచ్ చేసుకోవడం వల్ల అయితే మటుకి చాలా మటుకి అయితే నాకు డబ్బులు సేవ్ అయినాయి. అందరూ ఏంటి రెడీమేటా, ఎక్కడ కొన్నావు ఎక్కడ కొన్నావు అన్న మాటేనండి అందరూనే. చాలా బాగున్నాయి, పెళ్ళిళ్ళు అయితే హైలైట్ అయిపోయారు పిల్లలు అయితేని. అలాగే ఈ చున్నీలు వచ్చేసి నేను లేస్ తీసుకున్నానండి. ఇది రాజమండ్రి వెళ్ళినప్పుడు పెళ్ళిలోని అప్పటికప్పుడు అర్జెంట్ గా అక్కడ లేస్ కొన్నాను. ఇది మీటర్ వచ్చేసి 40 రూపీస్ పడింది. ఎన్నిసార్లు వాష్ చేసినా సరే ఈ లేస్ అయితే పోలేదు. మగ్గం వర్క్ అన్నా పోయింది కానీ ఈ లేస్ అయితే చాలా బాగా మెరుస్తుందండి. అనవసరంగా మగ్గం వర్క్ చేయించాను, చక్కగా ఇలాగనే వేసేసుకున్నాను కాదనిపించింది.
అలాగే ఇది వచ్చేసి నేను ఈ ఓణి తీసుకున్నానండి. ఇది 2 ఇయర్స్ అయింది ఓణి తీసుకుని. ఈ ఓణి నాకు 850కి పడిందండి. 850కి తీసుకొని 2 సంవత్సరాల నుంచి బీరువాలో పెట్టే దాసాను. ఎందుకు ఇలా దాసామంటే కనుక దీని మీద మ్యాచ్ అయ్యే డ్రెస్ అయితే నాకు దొరకలేదు. అలాంటప్పుడు ఓణి ఎందుకు తీసుకోవడం అనుకుంటే కొన్ని అవసరాల వల్ల ఈ ఓణి అయితే తీసుకోవడం జరిగింది. కొన్ని ఫొటోస్ కానీ తీసుకున్నాను కానీ ఇది దేని మీదకి సెట్ అవ్వలేదు. ఆ ఫొటోస్ కోసం తీసుకొని ఆ ఫొటోస్ అయితే అయిపోయినాయి. కానీ మొత్తం మీద అయితే ఈ ఓణి 2 సంవత్సరాల నుంచి బీరువాలోనే ఉందండి. అయితే నేను లాస్ట్ ఇయర్ మా ఇంట్లో ఒక ఫంక్షన్ అయింది. ఆ ఫంక్షన్ కనేసి మా పెద్ద పాపకి ఈ 900 ఎట్టి ఈ సారీ తీసుకున్నానండి. ఈ సారీ ఎందుకు తీసుకున్నానంటే ఈ ఓణికి అంచు మ్యాచ్ అయిందని చెప్పేసి ఈ సారీ తీసుకొని దీన్ని అయితే నేను లెహంగాలా కుట్టి చాలా అందంగా వచ్చిందండి, చక్కగా వచ్చింది. అంచు కూడా ఇది చిన్న అంచు వచ్చింది. వస్తే రెండు పక్కల వచ్చిన అంచుని నేను సింగిల్గా వేసి దీని మీద కుట్టేసి రెండు అంచులు చూసారా, సింగిల్గా వేసేసానండి అంచుని. మళ్ళీ దీనికి ఫాల్ వేసాను. ఫంక్షన్లో అప్పటికప్పుడు నాకు లైనింగ్ దొరక్క ఉన్న లైనింగ్ నే అడ్జస్ట్ చేసి దీనికి మళ్ళీ కింద వేరే లైనింగ్ అయితే అటాచ్ చేయవలసి వచ్చింది. ఇన్ని పాటలు పడి లెహంగా కుట్టి దీని మీద బ్లౌజ్ పౌటంచ్ పెట్టాలా ఇది పెట్టాలా అని చూసేటప్పటికి పౌటంచ్ అయితే వద్దు, ఇంక ఇదే బాగుంటదని చెప్పి ఈ క్లాత్ నే బాడీకి అయితే కుట్టి నేను హ్యాండ్స్ కి అయితే పౌటంచ్ లో తీసానండి. చాలా బాగా వచ్చింది. కలర్ అయితే ఏమీ పోలేదు. 900 పడింది. దీనికైతే నేను ఎటువంటి జిప్లు వేయలేదు, ఓన్లీ ఉక్సులు పెట్టేసి సింపుల్ గా నేను పైపింగ్ కూడా వేయలేదు నెక్ అయితేని వచ్చింది. హ్యాంగింగ్స్ అయితే నార్మల్ గానే పెట్టేసాను. ఇదైతే అసలు ఓవరాల్ హైలైట్ లుక్ వచ్చిందండి. ఏదో ఒక 3000 పెట్టి 4000 పెట్టి డ్రెస్ అయితే సెలక్షన్ చేసినట్టు అనిపించింది. చాలా బాగుంది, చూసారా. అలాగే ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ తీసుకున్నానండి నేను. ఇది మా చిన్నమేనత్త ఇచ్చింది సారీ. అయితే ఈ సారీ మా అత్తగారి దగ్గరికి వెళ్తే మా అత్తగారు నాకు ఇచ్చిందండి కట్టుకోమని. నేను కట్టుకోవడం నాకు ఇష్టం లేక అయితే నాకు అలా కుట్టడం ఇష్టం లేక శారీ కింద కుట్టడం ఇష్టం లేక దీన్ని అయితే ఫ్రాక్ కింద కుట్టేసానండి. అయితే ఈ ఫ్లవర్ వచ్చేసి ఫ్లవర్ పెట్టాను, చాలా సింపుల్ గా ఉంది, మొత్తం ప్లెయిన్ కదా. ఎప్పుడో చాలా ఒక 2 సంవత్సరాలు అవుతుందండి ఇది కుట్టి. ఇప్పుడు చూపించాలా అనుకోవచ్చు, కానీ ఏమి లేనప్పుడు డ్రెస్లు ఏం లేనప్పుడు ఇటువంటి కుట్టి ఒక మెమొరీలా ఉంచుకోవచ్చండి ఇదైతేని. ఈ పూసలన్నీ కూడా మా పాపే కుట్టుకుంది. నేనైతే టిక్ పెట్టేసి ఇచ్చాను, అమ్మ కుట్టుకో ఇలా కుట్టేసుకో నువ్వే అనేసి. ఇది కూడా మ్యారేజ్ కి అన్నమాట. అయితే ఈ ఫ్లవర్లు ఇలాగా కుట్టేసి స్టార్టింగ్ అండి ఇది. కొంచెం నాకు ఫ్రాకులు కుట్టడం అప్పుడు కొత్త, అంటే వచ్చు, నేను తక్కువ కుట్టాను అన్నమాట, దానివల్ల కొంచెం కొత్త అయ్యింది. అలాగే ఈ ఓణి దీని మీద ఫస్ట్ టైం దీని మీదకి వేసుకుందండి మా పాప అయితేని. ఎంత పెద్ద అమ్మాయిలా కనబడిందంటే ఇంక దెబ్బకి ఈ ఓణి పక్కన పడేసి ఇంకా ఈ మొన్న అయితే ఫంక్షన్ లో తీసామండి ఈ ఓణిని. అలాగే ఈ డ్రెస్ వచ్చేసి నేను ఆన్లైన్ లో సారీస్ 400 తీసుకున్నానండి. తీసుకొని ఏం చేయాలా, ఇట్లా ఏం చేయాలా, అసలు ఇట్లా మ్యాచింగ్ నాకు ఏమీ దొరకట్లేదు, దీన్ని ఆపోజిట్ లో కుట్టకపోతే ఈ డ్రెస్సులు బాగోవు, అసలు ఏం చేయాలా అనేసి చాలా రోజులు ఈ సారీస్ అయితే బీరువాలోనే ఉన్నాయండి. నేను ఏది తీసినా రెండు రెండు తీస్తాను. చిన్న పాప ఎక్కువ వాడేసింది, మళ్ళీ ఈ మధ్య కొంచెం హైట్ అయిపోయిన వల్ల ఆ బట్టలన్నీ టైట్ అయిపోయినాయి, అందుకే నేను అవి చూపించలేదు. ఓన్లీ ఈ రెండు రెండు ఉన్నవే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నాకు మా పెద్ద పాపకి క్లాత్ చాలా ఎక్కువ వచ్చిందండి. లెహంగా క్లాత్ అయితే చాలా ఎక్కువ వచ్చింది. ఆ క్లాత్ లో హ్యాండ్స్ కు మిగిలింది ముక్క అయితేని, దాన్ని అడ్జస్ట్ చేసి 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 ఇలా డబుల్ లేయర్ వేసి కుట్టానండి. అసలు ఈ డ్రెస్ అయితే ఎంత హైలైట్ అంటే చాలా బాగుంటది. మీకు పిక్ చూపిస్తాను, నేను పిక్ పెడతాను చూడండి. చాలా హైలైట్ అన్నమాట. ఈ నెక్ అయితే ఇలా కట్ వర్క్ ఇచ్చి ఎంత అసలు ట్రెండీలో ఉందో. ఇది లాస్ట్ ఇయర్ కుట్టిన బట్టలు అండి ఇవైతే. లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కి పండక్కి కుట్టిన బట్టలు ఇవి. చాలా అందంగా ఉంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ జిప్ వచ్చింది అన్నమాట. ఈ వర్క్ రావడం వల్ల చాలా లుక్ వచ్చింది. అలాగే హ్యాండ్స్ కూడా నేను డబులే వేసానండి. నాకు ఈ క్లాత్ సరిపోదని తెలిసే నేను ఈ క్లాత్ ని తీసుకొని డబల్ లేయర్ వేసాను. ఎంత బాగా వచ్చిందంటే అందరూ ఇప్పుడు ఆ డ్రెస్సులు అయితే ఎలా అడిగారో ఇవి కూడా అలాగే అడిగారు. ఇందులో కూడా నేను మా పెద్ద పాపకు కుట్టాను, చాలా బాగా వచ్చిందండి. ఇది మా పెద్ద పాపదండి కలరు. ఈ రెండు సారీస్ అయితే నేను చాలా రోజులు బీరువాలోనే ఉంచాను. దీనికి కూడా నేను మ్యాచింగ్ ఏం తీసుకోవాలో తెలియక మొత్తానికైతే ఒక టాప్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ లేయర్ అండి. ఇది నేను ఇది కూడా నార్మల్ గా కుట్టద్దు, లేయర్స్ కిందే కుడదామని చెప్పి నేను ఇదైతే ఫస్ట్ లేయర్ ఒకటి, సెకండ్ లేయరు. దీనికి కూడా నేను can can వేసాను. కాకపోతే can can waste ఏమో అనిపించింది. ఇదేమో కాటన్ లైనింగ్ అన్నమాట. చాలా రోజులు అయింది కదా బీరువాలో పెట్టేసి, ఇవి ముడతలు పడిపోయినాయి. ఐరన్ చేయించి మా పిల్లలు తీసి పెట్టి తీసి పెట్టి చేస్తూ ఉంటారు. ఎంత ఓవరాల్ చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి ఇదైతేని. ఇది నేను వచ్చేసి బయట తీసుకున్నాను.
ఈ క్లాత్ అయితే మీటరు 150 ఎంతో పడింది ఇది అయితేని. దీనికి నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టి చక్కగా కట్ వర్క్ ఇచ్చాను. ఈ కట్ వర్క్ కూడా ఫస్ట్ టైం అండి నేను ఈ కట్ వర్క్. అసలు ఇంత చిన్న కట్ వర్క్ వస్తుందా రాదా అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది కట్ వర్క్ అయితేని. చూసారా ఎంత నీట్గా ఉందో, ఎంత బాగా వచ్చిందో. స్క్వేర్ లో కట్ వర్క్ ఇచ్చాను అన్నమాట. అసలు ఫస్ట్ టైం అన్నమాట నేను కట్ వర్క్. అప్పుడు ట్రెండింగ్ లో ఉంది, ఇప్పుడైతే అందరూ కుట్టేస్తున్నారు కానీ అప్పుడు ట్రెండింగ్ లో ఉందండి. అలాగే హ్యాండ్స్ కూడా కట్ వర్కే. అయితే ఈ బాడీ ఇక్కడ వరకు వచ్చేసి ఇక్కడ నుంచి నేను అంబ్రెల్లా పెట్టాను. ఇక్కడ ముక్క సరిపోలేదు, ఈ ముక్క సరిపోలేదు అనేసి నేను ఇలా క్రాస్ ఇచ్చేసి ఫ్రంట్ లోని ఒక మోడల్ లా ఉంటది కదా అనేసి దీన్ని అయితే ఉంచానండి. ఓవరాల్ అయితే కొంచెం లాంగ్ కొంచెం ఇక్కడ దాకా వస్తది, లాంగ్ గా వస్తది, చాలా బాగుంటది. ఇది కూడా నేను ఫోటో పెడతాను, చాలా అందంగా ఉంటది. దీనికి ఎందుకో నాకు ఇంత పెద్ద థ్రెడ్స్ అయితే పెట్టాలనిపించింది. బ్యాక్ సైడ్ చాలా అందంగా ఉంటది. క్లాత్ ని బట్టి కూడా కొన్ని పెట్టాలనిపిస్తుంది అండి. అలాగే ఇది అయితే నార్మల్ పెట్టేసాను, ఇదైతే జిప్పేసాను. ఇది మా పెద్ద పాపది అన్నమాట. చాలా అందంగా వచ్చింది డ్రెస్ అయితేని. ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. ఇది లాస్ట్ టైము సమ్మర్ లో తీసుకున్నాను. సమ్మర్ లో తీసుకుంటే అప్పుడు ఆన్లైన్ లో నాకు 1800 ఉందండి, 1800 ఉంది. కానీ 1800 పెట్టి నేను ఒక్కళ్ళకి కుట్టే అంత స్టేజ్ అయితే నాది కాదు. ఇంత సమ్మర్ లో ఇప్పుడు అంటే మ్యారేజ్ ఉందన్నమాట, మా అక్క వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఉంటే ఆ మ్యారేజ్ కి వీళ్ళు ఏడుస్తుంటే ఏం చేయాలో అర్థం కాక ఆన్లైన్ లో డోలా సిల్క్ 550 అండి ఇది సారీ. 550 ఎట్టి ఈ సారీ బుక్ చేసి ఈ దీన్ని అయితే నేను ఇలాగా స్టిచ్ చేయవలసి వచ్చింది. ఇది నేను ఎలా వస్తుందా అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇది ఉంటుందా, ప్రింటా లేకపోతే పట్టంచా నేను ఏమీ చూడలేదు. సరే ఇప్పుడు ట్రెండ్ లో ఉన్నది కాబట్టి ఇది కుట్టాలి అనేసి నేనైతే స్టిచ్ చేశానండి. నాకైతే రెండు జతలు 1500లో అయిపోయినాయి. రెండు జతలు 1500. మామూలుగా కొంటే ఒక్కొక్కటి 1800, కానీ నాకు రెండు జతలు 1500లోనే అయిపోయినాయి. ఎందుకంటే ఇది నా చేతిలో పని కాబట్టి. అలాగే లంగా వచ్చేసి నేను చాలా దగ్గరగా పెట్టానండి, కుర్చీలు అవి చాలా దగ్గరగా పెట్టి లెంత్ ఎంత బాగా వచ్చిందంటే ఫాల్ వేయవలసి వచ్చింది కొంచెం. ఇది కూడా పైన ఒక అంచు తీసి కింద వేయవలసి వచ్చిందండి. ఇక్కడ వరకే ఉంది అంచు అయితేని, కొంచెం అంచు ఇక్కడ వరకే ఉంది.
పైన మళ్ళీ ఫాల్ ఇవ్వాల్సి వచ్చింది. దీనికి కూడా నేను డబుల్ లేయరు లైనింగ్ వేసాను. ఇది ఒక లేయరు, ఇది ఒక లేయరు. ఇదేమో సిల్క్, ఇది వచ్చేసి కాటను. కానీ ఎంత బాగుందంటే ఇవి కూడా ఫోటోలు పెడతాను చూడండి. ఇదైతే మా పాప వచ్చేసి అమ్మ అట్లు కూడా ఇలాగే ఉన్నాయి, ఇట్లు కూడా ఇలా పెట్టంటే ఇలాగే పెట్టాను. దీనికి చున్నీ, అలాగే ఇందులో ఇంకో కలర్ ఉందండి, చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది ఒక నేవీ బ్లూ కదా, ఇదేమో బ్లాక్. దీనికి కూడా నేను ఫాల్ వేసాను. దీనికి కూడా <laughs> లైనింగ్లు కొనే ఓపిక లేక పైన ఏమో బ్లాక్, లోపలేమో సిల్క్. ఎందుకంటే కొంచెం లంబుగా కనబడాలనేసి ఇంట్లో లైనింగ్లు ఉంటే అలా వేసాను నేనైతేని. కానీ లుక్ ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చిందండి. దీనికి కూడా నేను అలాగే ఇలా కుట్టాను అన్నమాట, హ్యాంగింగ్స్ అయితేని చాలా బాగా వచ్చింది. దీనికైతే నడానికి క్లాత్ కూడా సరిపోలేదు, వేరే క్లాత్ ఉంటే వేసాను అన్నమాట. అంత మొత్తం సారీ ఓవరాల్ మొత్తం సారీ అంతా కూడా పెట్టేశాను దీంట్లోనే. ఎందుకంటే దీంట్లోనే చున్నీ తీయాలి నేను. ఇలా చున్నీ తీసాను అన్నమాట. ఈ పౌటంచుకు వచ్చింది కదా, ఈ వచ్చినవన్నీ కూడా ఈ లేసు ఈ చున్నీకి అయితే తీసేసానండి. చాలా అందంగా వచ్చింది. కానీ ఏదైనా ఆడపిల్ల ఉంటే అదొక అందం కదండి. ప్రతిదీ కూడా ఇలా కుట్టుకునే అవకాశం అయితే మనకు ఉంటది. మా పెద్ద పాప అయితే నాకు చిన్న చేతులు వద్దు, ఇలా హెల్బో పెట్టమ్మా అంటే అప్పుడు ట్రెండ్ లో ఉందండి, ఇలా హెల్బో పెట్టాను. ఇప్పుడు అనిపిస్తుంది దీనికే కొంచెం బుట్ట కూడా పెట్టుంటే చాలా బాగుందని. కానీ నేనైతే దేనికి కూడా ఒక పైపింగ్ కానీ ఒక లేస్ కానీ ఏమి వేయలేదండి. ఓన్లీ లైనింగ్ లేసి నేను ఇలా కుట్టడం వల్ల ఓన్లీ 1500కే నాకు స్టిచ్, అది లైనింగ్ స్టిచ్చింగ్ కాక లైనింగ్ క్లాత్ 1500లతో అయిపోయిందండి. చాలా అందంగా వచ్చినాయి కదా. వీడియో ఎలా ఉందో ఏమి గొప్ప కోసమో కాదు, నేను కుట్టిన డ్రెస్సెస్ ట్రెండింగ్ లో ఉన్న డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో చూపిద్దాం అనేసి, అంతకంటే ఏం కాదండి. ఇలాంటి డ్రెస్సులే నేను చాలా మందికి కుట్టాను, అవి కూడా చూపిద్దును. కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు కదా. మా పక్క అమ్మాయికి అయితే సేమ్ వీళ్ళకి ఎలా కుడతానో ఆ పాపకు కూడా అలాగే కుడతానండి సేమ్. కానీ ఇప్పుడు ఆ పాప అయితే పెళ్ళికి వెళ్ళారు వాళ్ళు, అందుకే లేరు. ఇంక అందుకే నేనైతే ఈ వీడియో తీసేద్దాం, సరే నెక్స్ట్ వీడియోలో మిగతావి చూపిద్దాం అనేసి అయితే ఉంచానండి. ఒక్కొక్క డ్రెస్ కూడా అయితే చాలా మనసు పెట్టి అయితే కుట్టానండి ఇవి. ఇవే కాదు ఇంకా చాలా కుట్టాను, అవి కూడా చూపిస్తాను. ఈ వీడియోలో ఏ డ్రెస్ బాగుందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. లైక్ అయితే కంపల్సరిగా చేయండి. మీ లైక్ ఒక లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి ఈ వీడియో ఇంకొకరికి వెళ్తుంది. యూస్ఫుల్ అవునా అని పక్కన పెడితే ఒక మంచి కలెక్షన్ అయితే ఉన్నదని నేను అనుకుంటున్నాను. నచ్చితే గనక కంపల్సరిగా కామెంట్ అయితే చేయండి. ఉంటానండి మరి, బాయ్.